నమస్తే అండి, welcome to my channel. ఈరోజు కారపు రొట్టెలు చేసుకోబోతున్నాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి, ఉల్లిపాయలు, కరివేపాకు, కారం, జీలకర్ర, ఉప్పు. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో బియ్యపిండి వేసుకోవాలి. దానిలోనే ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, కారం, ఉప్పు కూడా వేసుకోవాలి. వాటి మొత్తాన్ని కలుపుకోవాలి. తరువాత తగినన్ని నీళ్లు పోసుకుని చపాతీ ఉండలా చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు మన ఇంట్లో బియ్యపిండి ఎప్పుడు ఉండిద్ది కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకుని తినొచ్చు. అన్నిటినీ అలాగే ఉండలు చేసుకోవాలి. ఆ ఉండలన్నీ చేసుకున్నాక స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దాంట్లో నూనె పోసుకోవాలి.
మనం చేసుకున్న ఉండ ఒకటి తీసుకుని గుడ్డ తడుపుకుని దాని మీద చేసుకుంటే చక్కగా పలసగా వస్తాయి. పలసగా వచ్చిన కారపు రొట్టిని నూనెలో వేసుకుని కాల్చుకోవాలి. ఎంతో సింపుల్గా చూపించాను. ఇలా అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని ఎంతో బాగుంటాయి. దీనికి కాంబినేషన్గా టమాటా సాక్స్ బాగుంటుంది. అది కాలిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మళ్ళీ అలాగే చేసుకుని నూనెలో వేసుకుని కాల్చుకోవాలి ఇంకొకటి. నేను ఫస్ట్ దానికి అలా పెట్టలేదు, ఇప్పుడు పెట్టాను. చక్కగా కాలిద్ది లోపల కూడా. రెండోది కూడా కాలిపోయింది. ఒక పక్క కాలిన తర్వాత రెండో పక్కకి తిరగేసుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. చక్కగా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. రెండోది కూడా కాలిపోయింది, తీసి ప్లేట్లో వేసుకోవాలి. మూడోది కూడా అలాగే ఒత్తుకోవాలి. అట్టా రంధ్రాలు పెట్టుకుంటే తొందరగా కాలిద్ది కారపు రొట్టి. నూనె సరిపోలేదని మళ్ళీ పోసాను. ఓ పక్క ఎర్రగా కాలిన తరువాత మరో పక్కకి తిప్పుకోవాలి.
దాన్ని కూడా తీసి ప్లేట్లో వేసుకోవాలి. మనం వండుకున్న కారపు రొట్టెలు ప్లేట్లో పెట్టుకుంటే తినటానికి రెడీ. చక్కగా టమాటా సాక్స్లో బాగుంటాయి ఈ కారపు రొట్టెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు సింపుల్గా పది నిమిషాల్లో, పావు గంటలో చేసేసుకోవచ్చు.